Welcome to M G nine news. చంద్రబాబుకు అవ్వాతాతల ఉసురు తగులుతుంది. వైసీపీ నేత మురళీమోహన్ రెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలో ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఏ ఊరికి వెళ్లినా తండోపతండాలుగా ప్రచార యాత్రలో పాల్గొనే కార్యకర్తలే కనిపిస్తారు. మంత్రాలయ నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండలంలోని వందగల్లు గ్రామంలో ప్రచార యాత్రలో పాల్గొన్న కోసిగి మండల వ్యవసాయ సలహాదారు అధ్యక్షులు మురళీమోహన్ రెడ్డికి మద్దతుగా వివిధ గ్రామాల కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రచారాన్ని విజయవంతం చేస్తున్నారు. జగన్పై నమ్మకంతో ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. మోసపు హామీలతో ప్రజలను మభ్యపెట్టడానికి పసుపు దండు కదిలి వస్తుంది. ప్రజలు మోసపోకుండా సరైన బుద్ధి చెప్పాలంటూ మండలంలోని వివిధ గ్రామాల్లో మురళీరెడ్డి ప్రచారం చేశారు. పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి ఓర్చుకోలేకపోతున్నారని, కులాల మధ్య చిచ్చు పెడుతూ అన్నదమ్ములను విడదీస్తూ రాజకీయ విషం ప్రశాంతమైన పల్లెలతో వ్యాపింపజేస్తున్నారని, అవ్వాతాతలకు ఇంటి వద్దకే పెన్షన్ ఇస్తుంటే అసూయతో నిలిపివేసి ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తున్నారని, అలాంటి వారికి ఓటుతో బుద్ధి చెప్పి జగన్ వెంటే జనం అని నినాదం మరొకసారి పసుపు బ్యాచ్కు అర్థమయ్యేలా రెండు ఓట్లతో బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలంలోని వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
నువ్వు చెప్పినట్లల్లా నువ్వు ఒకనే వచ్చాను స్టేషన్లో.
నిలబడి నిలబడి బాగా దిగుతాను.
ముందు ఇంటికి వచ్చిస్తుండ్రు కదా, ఇప్పుడు ఎందుకో వాడు చంద్రబాబు నాయుడు మీకు పింఛన్ రాదు వాలంటీర్లు అని చెప్పి పెట్టి కేసు పెట్టి మిమ్మల్ని తిప్పుతున్నాడు. వాడు దొంగడు, వానికి వేద్దండి సైకిల్ గుర్తుగా అసలు ఓటే వేద్దండి. మీరు ఫ్యాన్కి వేయాలా, వేస్తే మళ్ళీ ఒక్కసారి ఇంటికి వచ్చి వాలంటీర్ ఇస్తాడు. మర్చిపోతే రెండు ఓట్లమ్మా. ఏమా
పిల్లలు పదిహేడు వేలు గురించి పాప, చిన్న పిల్లలు పదిహేడు వేలు పిల్లలు.
పిల్లలు అమ్మ తరపున వచ్చినాం. ఎట్లేదు పాపా, ఎందుకు లేదు? అట్లా కాలువ ఇంటికి వచ్చి నాన్న కూర్చుంటాను మీ తరపున, అయిపోయినా? కాలువ ఇంటికి ఇచ్చి నాన్న కూర్చుంటాను, నన్ను ఇప్పిస్తాను మీకు, అయిపోయినా? నన్ను చూసి నా మకాలు చూసి మీరు ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయండి, అయిపోయినా? మర్చిపోదండి. కాలువ.
ఇస్తుండ్రి. వాళ్ళు అదే ఫ్యాన్ గుర్తుకై ఆ ఇంటికి వేస్తారు. చంద్రబాబు నాయుడు కోర్టులో కేసు వేసి మీ ముసలి దానికి ఫ్యాన్ గుర్తుకేవా?